ఓం దుం దుర్గాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు హనుమాన్ జయంతి పౌర్ణమి సందర్భంగా పూజ ఇలా చేసుకున్నానండి. ఓం శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. బోధిపదే విశ్వరూపస్థం కర్మసాక్షి అవినగుతివార్ పూజాం కరిష్యామి శుశ్రో భవ దీపారాధన ముహూర్త సుముహూర్తమస్తు. నమస్తు. ఓం కేశవాయ నమః. ఓం నారాయణ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. కొంచెం నీళ్ళని క్రిందికి వదిలి తదుపరి నమస్కారం చేయవలను. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం నరసింహాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షరాయ నమః. ఓం అచ్యుతాయ నమః. జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరియే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఉత్తిష్టంతు భూతపిశాచేత ఓం వారకమావిరోధన బ్రహ్మకర్మ సమారభే. అక్షింతలు వాసన చూసి ఎడమ చేయి వైపు వేసుకోవాలి. ఉత్తిష్టంతు భూతపిశాచేతే భూం వారక మా విరోధన బ్రహ్మకర్మ సమారభే. కలుషముఖే విష్ణుకంఠే రుద్రే సమశ్రిత మూల తస్య స్థితే బ్రాహ్మణే మధ్య మాతృగణ కుక్షితు సాగర సర్వ సప్తదీప వసుంధర భుగ్వేద యజుర్వేద సామవేద వరవన అంగచ్చ సర్వే కలుషాంబు సమశ్రిత గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధి కురుయంతు. శ్రీ మహావిష్ణుదేవత పూజార్థం దూతక్షకారక కలశోదకేన ఆత్మ సంశోష పూజాదేవుని సంశోకం ఉదంకును శిరస్సు పైన పూజాదేవుల పైన చల్లవలెను. తర్వాత మన పైన చల్లుకోవాలి. ఓం మమ సకుటుంబానాం క్షేమ ధైర్య విజయ అభయ ఆరోగ్య అష్టభద్రం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల సిద్ధ్యర్థం శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం మమ. ఓం భూభువస్వః సస్వశరణ్యం భర్గో దేవస్య ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం ప్రాణమ్యం శిరసదేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయు కామార్థ సిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గణవక్త్రం చతురష్టకం లంబోదరం పంచమం చ షష్టమే వికటమే చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తదష్టమం నవమం ఫాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం పఠనర నా చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం ప్రభో. విద్యార్థి లభతే విద్యం ధానార్థి లభతే దానం పుత్రార్థి లభతే పుత్రం మోక్షార్థి లభతే గతిం జపే జ్ఞానపతి స్తోత్రం షడ్మిమసే ఫలం లభ సంవత్సరేణ సిద్ధించ లభత్ నాత్ర సంశయ. అష్టభ్య బ్రాహ్మణోభత్య లిఖిత్య యా సమర్పయత్తస్య విద్య భవత్సర్వ గణేశస్య ప్రసాదత. ఓం నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ సిద్ధాయ దిగంబరాయ తస్మై శిఖారాయ నమః శివాయ. మందాకిని సరళ చందన చర్చితాయ నందీశ్వర నానాథ మహేశ్వరాయ మందార పుష్ప గోపుష్ప సుపూజితాయ తస్మై శిఖారాయ నమః శివాయ. శివాయ గౌరీ వర్ధనబ్జ భృంగ సూర్యాయ దక్షద్వారనాశకాయ శ్రీనీలకంఠాయ వృషధ్వజాయ తస్మై శిఖారాయ నమః శివాయ. వశిష్ఠ కుంభోద్భవ గౌతమది మౌనింద్ర శేహర్ధశేఖరాయ చంద్రక వైష్ణనారలోచనాయ తస్మై శిఖారాయ నమః శివాయ. యక్షస్వరూపాయ జటధరాయ పినాకహస్తాయ సనాతనాయ దివ్యాయ దేవాయ దిగంబరాయ తస్మై శిఖారాయ నమః శివాయ. పంచాక్షరమిదం పుణ్యం పఠే శుశనుదౌ శివలోకమానతి శివేన మెదతే. ఓం నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే మహాలక్ష్మీ నమోస్తుతే మహాలక్ష్మీ నమోస్తుతే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే కోడోలసురభయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే మహాలక్ష్మీ నమోస్తుతే మహాలక్ష్మీ నమోస్తుతే మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి.